ప్రైమ్ నైన్ ప్రేక్షకులకు Janasena ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో నూతన సంవత్సర వేడుకల్ని ఘనంగా నిర్వహించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నూతన సంవత్సర వేడుకల్ని అత్యంత వైభవంగా నిర్వహించామని ఆయన తెలిపారు. కూటమి ప్రభుత్వ హయాంలో రాష్ట్రం అభివృద్ధి పదంలో దూసుకుపోతుందంటున్న ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులతో మా ప్రతినిధి Prasad face to face.
N D A ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటిసారి నూతన సంవత్సర వేడుకలు ఇటు పశ్చిమ గోదావరి జిల్లాలో చాలా అట్టహాసంగా నిర్వహిస్తున్నారు. తో పాటు రాష్ట్ర P S C chairman Janasena party Bhimavaram M L A Pulaparthi Ramanjaneyulu గారు ఉన్నారు. అంజిబాబు గారు, ఆయన్ని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ నూతన సంవత్సర వేడుకలు ఏ విధంగా నిర్వహిస్తున్నారు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఈ వేడుకలు మరింత ఘనంగా నిర్వహిస్తున్నారు అంటున్నారు.
ముందుగా ప్రైమ్ న్యూస్కి శుభాకాంక్షలు తెలియజేస్తూ రెండు వేల ఇరవై ఐదు ఎన్డీఏ కూటమి నూతన సంవత్సరం ఎంతో వైభవంగా చేస్తుంది. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది మొదటి నూతన సంవత్సరం. ఈ సంవత్సరం అన్ని రంగాల్లో కూడా బాగుండాలని, రాష్ట్రం అభివృద్ధి చెందాలని, రాష్ట్రం అభివృద్ధిలో చెందడానికి కేంద్ర సహకారం కావాలని, కేంద్ర సహకారంతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇటు అర్హులకి అందరికీ కూడా పెన్షన్లు కాకుండా మొదటి థర్టీ ఫస్ట్కు ముప్పై తారీఖు కూడా పెన్షన్లు ఇస్తున్నారు. ఈ
ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేసి ప్రతి నెల ఫస్ట్ తారీఖుని ఇంటికి పట్టుకెళ్ళి ఇచ్చే ఏర్పాట్లు చేస్తున్నారు. ఫస్ట్ తారీఖు ఏదైనా పండగ ఉంటే ముప్పై ఒకటో తారీఖునే ముందు ఇచ్చేసి ప్రజలందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలని ఆయన కూడా స్వయంగా ఒక చోటకి వెళ్ళి పెన్షన్ ఇస్తున్నారు. పెన్షన్లు ఇవ్వటం వల్ల పేద ప్రజలు మరింత ఎంతో సంతోషంగా ఉంటున్నారు.
భీమవరం నియోజకవర్గాన్ని ఈ రెండు వేల ఇరవై ఐదులో మరింత అభివృద్ధి పదంలో ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నారు, ఏ ఏ ప్రణాళికలతో?
రెండు వేల ఇరవై ఐదులో భీమవరం నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడానికి నిరంతరం కృషి చేయడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో భీమవరం నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేయడానికి ఆలోచన చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాను.
రెండు వేల ఇరవై నాలుగులో మీరు ఎన్నికైన తర్వాత ఏ ఏ కార్యక్రమాలు నిర్వహించారు?
ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత గత ఐదు సంవత్సరాలు ప్రభుత్వం ఏ కార్యక్రమం చేయలేదు. ఆ కార్యక్రమాలన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తి చేయడం జరుగుతుంది. రోడ్లు గుంతలు పడిపోయి చాలా ఇబ్బంది పడుతున్నారు గత ఐదు సంవత్సరాల నుంచి. ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మొత్తం రోడ్లన్నీ కూడా మరమ్మతు చేసి మంచి రోడ్లు వేయటానికి ఆలోచన చేస్తుంది. అలాగే ఎన్ఆర్జీఎస్ కింద ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ రోడ్లు వేసే ఆలోచన చేస్తుంది.
రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటు పెన్షన్లు నెలాఖరికి ఇవ్వడంతో వాళ్ళు ఆనందంగా మరింత ఉత్సాహంగా ఈ సంవత్సరం కూడా నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారని, అలాగే భీమవరం నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకి శ్రీకారం చుట్టాము అని చెప్పి అంటున్నారు Janasena ఎమ్మెల్యే, రాష్ట్ర పీఏసీ చైర్మన్. కెమెరామెన్ అయ్యప్పతో Prasad, prime nine news, Bhimavaram.